ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు. నేను అనుకుంటాను సినిమా స్టోరీస్, సినిమా కథలు తీస్తుంటారు, కానీ ఈయన కథ తీస్తే మాత్రం బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. అలాంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. ఇవాళ ఈ స్థాయికి దిగినాడంటే ఒకసారి ఇది నిజా కల కల అనిపిస్తుంది. ఒకప్పుడు ఈ వీళ్ళందరూ స్టూడెంట్సే. He, he was very much interested to do the fine arts course. But అప్పటికే ఇప్పుడున్న మా దగ్గర గంగాధర్ ప్రిన్సిపల్ ఆయన దగ్గర ట్యూషన్ కూడా చే- చెప్పించుకున్నాడు. అంటే ఎట్లన్నా చేసి సీట్ సంపాదించాలి. సీటు సంపాదించడం కోసం నేను అనుకుంటా ఒక టూ త్రీ ఇయర్స్ దానికి ఎట్లా ఇప్పుడు ఎట్లయితే ఈ రాజకీయంలో దిగినాడో అప్పుడు అట్లా ట్రై చేసి ట్రై చేసి ఆయన ఒక is good artist, no doubt at all. అప్పుడు ఆయన చేసిన అప్టిట్యూడ్ టెస్ట్లో he got eighth rank, I think, still I remember, eighth rank. But అప్పుడు మాకు అప్లైడ్ art లో సీట్ కావాలి అంటే సెవెంత్ is end, seventh వరకు వస్తేనే ఓపెన్, మిగతా అన్ని రిజర్వేషన్స్ ఉంటాయి. సెవెంత్ రావాలి, ఎయిత్ వచ్చింది. వచ్చినాడు లోపలికి, సార్ నా సీట్ సీట్ లేదు, ఏం లేదు, వచ్చే సంవత్సరం ఇస్తా పోవాలి. Revanth, don't worry, next time, next year definitely I try to మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చెయ్యి, లేదు చదువుకుంటే ఎంతోమంది వస్తుంటారు అది ఇది. కానీ అది మరి ఆ దేవుని అంటే మనకు కొన్ని కొన్ని నిజమా ఇది ఎందుకు అయింది అని అనిపించలేదు, మంచిగా అయింది. ఆ విధంగా before that also I think same incident, Pasnoor Dayakar. ఈ రోజు అంటే అప్పుడు పస్నూర్ దయాకర్ అయిపోయింది, చదివినాడు, he's completed his degree, then he trying for job in our college out ఏదైనా చేయండి సార్ నాకన్నా రేవంత్ రెడ్డి. ఇక చాలా మంది ఫోన్లు చేసేది ఇప్పుడున్న పెద్దలు వాళ్ళు వీళ్ళు. అప్పుడు ఎవరితో కేసు నడుస్తుంది అక్కడ, చూడవా కొంచెం ఆ టైం ఇక్కడ ఎవరో అట్లా కోర్టులో కేసు వేసుకున్నారు, వాళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటున్నారంటే రియల్గా చెప్తున్నాను, ఆయన పోయి అప్పుడు తెలంగాణ అజిటేషన్లో హెస్ టేకన్ పార్ట్. ఇమీడియట్గా ఆయనకు కేసీఆర్ గారు అప్పుడు సీట్ ఇచ్చారు, ఎంపీ అయిపోయినాడు.
అరే నేను ఇక్కడ ఉద్యోగం కోసం వస్తే నువ్వు ఎంపీ అయిపోయినావేమో ఆయన అంటే, సార్ మీరు అది ఏనానికి ఇది దొరికింది సార్ అన్నాడు. వా the same thing repeated ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా అప్పుడు ఎస్ ఈ try level best next time ఇస్తారంటే పోయి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్సీ మూడు లైన్లు కూర్చున్నాడు. అన్నీ ఇండిపెండెంట్. మళ్ళీ చేసి నాకు మధ్యలో కలిసి ఏమి రేవంత్, ఏం సార్ మీరు ఆ రోజు సీట్ ఇస్తే నా పని గోవిందా, సీట్ ఇచ్చుంటే ఐదు సంవత్సరాలు మీ కాలేజీలో నన్ను తోమి తోమి వదిలిపెడుతుంది. కానీ ఇవాళ ఈ స్థాయికి వచ్చినాను సార్ అన్నాడు. The great, I think next నువ్వే సీఎం అవుతావు. ఎందుకంటే ఇది ఒక స్టోరీ అన్నట్టుగా లేదు, ఓ సినిమా అని చెప్తే వాడు సినిమా తీస్తే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాడు. ఆయన ఆ రోజు కూడా నాకు మొన్న కూడా కలిసి చెప్పినాను, ఒక three months back, four months back, ఎవరు లేడు ఇక అయిపోయింది ఇక నీకు, నీ స్పీచ్లో అన్నీ వింటున్నాను నేను, you are only the head of this state అవుతావు అని నేను అనుకుంటున్నా. అప్పుడు అంతకుముందు ఒక జ్యోతిష్యుడు కూడా నాకు కలిసినాడు. సార్ మీ స్టూడెంట్స్ వాళ్ళు ఎవడో కూడా అయితే సార్ అంటాడు. ఏందా నువ్వు చెప్పేది స్టూడెంట్ ఎట్లయితారు అని అంటే, లేదు చూడండి సార్ మీరు, నేను నిజంగా వాళ్ళకి చెప్పిన ఇట్లా ఇట్లా అన్నారంటే మరి అది అది నిజం అయిపోయింది. ఆ గురించి చెప్తున్నాను మీ అందరికీ ఏంటంటే కష్టం కష్టే ఫలే అది వేరు సంగతి. ఆ యొక్క ఆయన దేనికోసమైతే తప్పించి తప్పించి అన్ని రోజులు ఎమ్మెల్సీ కాగానే ఆయన చంద్రబాబు దగ్గర పోయినాడు. ఈ జాయిన్ ఇన్ తెలుగుదేశం, తెలుగుదేశం నుంచి మళ్ళీ బట్ ఎక్కడ పోయినా ఎవరిని ఇప్పుడు నేను గురువు గురువు అయినో కాదో కానీ ఎక్కడ కూర్చుంటే లైన్లో కూర్చుంటే కూడా ఇట్లా టచ్ చేసుకుంటూ పోయేది సార్. అంటే he got that respect ఎప్పటికీ అది మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాడు ఇప్పుడు దాకా. అంటే ఎయిటీ ఎయిటీ నైంటీ మధ్యలో అది కరెక్ట్గా ఏ సంవత్సరం అనేది లేదు. బట్ ఎనీవే మనం ఒక కళాకారులం కావచ్చు, కళా హృదయం కావచ్చు, కళను ప్రేమించే వాళ్ళం కావచ్చు, మనం మనకి ఒక గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక కళాకారుడు వచ్చి ముఖ్యమంత్రి అయినందుకు everybody. So I'm very happy. ఈ should be అంటే ఒక కళాకారుడు వచ్చి కూర్చొని సక్సెస్, ఆయన సక్సెస్ కోరుదాం ఈరోజు. That is my intention to come over here all the way. ఎందుకంటే ramanareddy గారు పిలిచి ఈ విధంగా ఉంది సార్ అంటే మీరు మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు అంతే కదా. ఒక కళాకారుడు సక్సెస్ అయ్యి రాష్ట్రాన్ని ఏలి మన బాధలు సాధలు అవన్నీ ఆయన చెప్తుంటాడు. Hyderabad art society ఏంది, నేను అన్నాను ఆ సొసైటీకి కొంత ఎవరెవరో దేనికో తీసుకున్నారో ఏం చేస్తున్నారో తెలియదు. Previous things I know how many people have sanction the lands.
Hyderabad art society కూడా తీసుకొని చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దానికి తప్పకుండా నా పూర్తి సహకారం నా తరఫున కూడా, ఎందుకంటే రేవంత్ కాదనడు, బీయింగ్ అని ఆయన ఎంతో మందికి ఇస్తారు, సీఎంలు ఎవరెవరికో ఇచ్చినారు, లాస్ట్ టైం కూడా చూసినాము, కులాల వైజ్గా ఇచ్చినారు, ఆర్టిస్ట్ ఎవరెవరికో ఇచ్చినారు. కానీ ఇది ఒక చాలా ఒక కళ అంటే దానికి ఆ కళ అన్నదే ఫస్ట్. అసలు ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఆ కళ అనేది లేకుంటే ఎక్కడ ఎవరు జీవించలేరు. అలాంటి ఆయన మాటలు కూడా ఇప్పుడు ఇప్పుడే నేను అసెంబ్లీలో జవాబు అవన్నీ చూస్తే అన్నమాట, ఇంత తెలివి ఎక్కడి నుంచి వచ్చేసింది ఒక్కసారి నాకు అర్థం కాలేదు అనుకున్నాను. The giving at వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి పొల్లుపోకుండా, ఎందుకంటే మనం చూసేది తిట్టుకున్నాడు అది ఇది ఏం లేకుండా, అంటే ఒక సక్సెస్ఫుల్ పాలిటీషియన్ ఎట్లా మాట్లాడతాడో ఆ విధంగా మాట్లాడినందుకు I was really happy to see him. And today's assembly the first time, ఇంతకుముందు ఎక్కడ ఆర్గ్యుమెంట్ జరగలేదు, ఇవాళ జరిగినట్టుంది. ఆ తర్వాత కూడా in future also I bless him. అమ్మవారు ఉన్నది, ఎప్పటికీ సక్సెస్ అవుతాడు. ఆయన కూడా అమ్మవారి భక్తులు ఉన్నట్టున్నారు, ఎందుకంటే ఆయన కూడా ఒకతే కూతురు, ఆ కూతురు అంటేనే ఇంక అంత మొత్తం మరి అదే లెక్క అని అంటాడు ఎప్పటికీ, అదే కావచ్చు అని నేను అనుకుంటున్నాను. బట్ I bless అందరి తరఫున, మన కళాకారుల తరఫున తప్పకుండా ఆయన ఈ స్టేట్ను పూర్తిగా అది ఏ ఆ భగవంతుడు అమ్మవారి సహకారం చేసి తప్పకుండా he will be success. That is my intention, and everybody should also cooperate with me. What అంటే కొందరు ఉంటారు, అరే ఎక్కడి నుంచి పాలిటిక్స్లో మాత్రం అంటున్నారు, అరే ఎక్కడి నుంచి వచ్చినాడు, ఎక్కడికి పోయినాడు, ఎంతోమంది సీనియర్స్ ఉన్నారు. This is not the seniors juniors కాదు, the way how is అంటే ఒక పేదలను ఏ విధంగా ఆకర్షించినాడు అన్నది ఆయన స్పీచ్లో చూస్తే ఎవడైనా ఆశ్చర్యపోతాడు అన్నమాట. అలాంటి స్పీచ్ ఇచ్చినాడు, ఆ విధంగా ఆకర్షింపబడ్డాడు. ఇవాళ సక్సెస్ అయినందుకు మనం అంతా హ్యాపీగా ఆయనకు అభినందనలు తెలుపుదాం.
Please subscribe Hyderabad Art Society.